మా అక్కయ్య గారి పెట్టల ధరలో రాకపోతే రాలేదు దసరా పండగ అని చెప్తున్నారు అని రాత్రి రాజమందర పై నుంచి రైలు కింద నుంచి వచ్చేసాను ఆ ఏమన్నా మా అక్కయ్య మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సోపడానికి సాయంత్రం మాకు ఒత్తులు రాసి పోయి పోయిపోయాయండి మాకు తొందరగా పోతుంది ఓ మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఫ్యాటరీలు అంత తక్కువ అనుకున్నారు మాకు ఏలుళ్ళు ఎలికల ఫ్యాటరీ మాదే ఉడతల ఫ్యాటరీ మాదే పామర్లో పంది కుత్తులు మాదే అండి అబ్బో మీరంతా చాలా ఇళ్ళు చిన్నలు కట్టి చేశారు చాలా ఇబ్బంది పడిపోతున్నారని చెప్పి ఇప్పుడు సాయంత్రం ఏట్లో మీటింగ్ పెట్టించారు మీరు అంతా వచ్చేవాళ్ళు కృష్ణ నగర పెట్టేస్తాను నేను చదువులు మాత్రం మాగా పేస్ అయిపోయాను నాకు నాకు చదువు సంకల కడికి వచ్చేసింది గుడింతల గుండ్ల వరకు వచ్చేసి పాఠాల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ ఇది వరకు పనికి కాకపోతే చదివి చదువు నిన్న మధ్యాహ్నం కొంచెం చదివే సాంతకం పెడతాం మర్చిపోయాను కరంగారి దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగం పెడితే ఉద్యోగాలతో ఉద్యోగంలో నుంచి ఉద్యోగం వచ్చింది మాకు డబ్బికి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏడు అంతలో బిల్డింగ్ ఉందండి దాంట్లో ఏమేది కట్టించా అంటారు బిల్డింగ్కి పింకైతే పేరుపోతే నాపే నలిపి సిమెంట్ సితికిపోతే తాటగైతే కలగాలంటుందని మా అబద్ధాలు ఆఫీస్ కొత్త కలప తయారు చేసారు ఏం కలపంటారంటే జిల్లా కలప్ కలప తొంగ దోరాలు ఉరిగే సీపురు సీపరి కిటికీలు కిటికీ కోడికి తామరా కప్పు ఇంటి ముందరొచ్చు ఇంటి అనకాచ్చు చూపులు బాగానే ఉంటుంది అప్పుడప్పుడు చుట్టాలు అయితే గమనం చుట్టేసి వెళ్ళిపోతుంది మాకు డబ్బుకి ఏమైనా లోట్లేదండి నా గన్నం చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఇద్దానికి గ్రామం అంటే గణించుకునేదండి బొమ్మని అక్కడ అందరూ బతుకునే వాళ్ళు కాలితే బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్చి వచ్చానండి నాట పలస పలుసు పాతి మందిని చూసేది మాకు డబ్బుకి దానినికేమైనా లోట్లేదండి గారు మా విజయవాడ అరవై పట్ల షాపులో ఉన్న మీకు ఏమైనా పండగ కొత్త బట్టలు పెడుతున్నా అక్కలందరూ అబ్బో సీదే షేర్లో వాని లంగళాలు జ్యోతిలోకి షీర్లు లగ్గు మా నెక్లెస్లు మేన గాజులు మాకు అంతా డబ్బై అక్కయ్య గారు కాకపోతే కొంచెం చివరలేక ఇలా బయలుదేరి వచ్చిన